కోరుతా ఉన్నా, డిమాండ్ చేస్తా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఐదు కనీస వేతన జీవోలకు సంబంధించిన రాజపత్రం గెజిట్ని ప్రకటించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో రేపు హైదరాబాద్ ఇందిరా పార్కులో జరిగే ధర్నాను జయప్రదం చేయాలని చెప్పేసి Trade Union Centre of India జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు శ్రామిక్ భవన్లో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. తెలంగాణ రాష్ట్రంలో కోటి మందికి పైగా అసంఘటిత కార్మికులు ఉన్నారు. వీళ్ళకి సంబంధించి 2021 జూన్లోనే ఈ ఐదు వేతన సవరణకు సంబంధించిన వేతన జీవోలకు సంబంధించిన నోటిఫికేషన్ని ఫైనల్ చేయడం జరిగింది. కానీ ఇప్పటికి కూడా ఇది గెజిట్ని ప్రకటించలేదు. రేవంత్ రెడ్డి సర్కారు కేసీఆర్ సర్కారు వ్యవహరించిన పద్ధతిలోనే కార్మిక వ్యతిరేక విధానాలు పాటిస్తూ ఉన్నది. ఇది సరైంది కాదు. వెంటనే ఈ ఐదు వేతన సవరణకు సంబంధించినటువంటి జీవోలకు సంబంధించిన ఫైనల్ చేసినటువంటి జీవోలకు సంబంధించిన గెజిట్ని ప్రకటించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పటికే కార్మికులకు పెరిగిన ధరలతో అనేక ఇబ్బందులు పడతా ఉన్నారు. వాళ్ళకి నిత్యావసర వస్తువుల ధరలు పెరిగి అద్దె గదులలో ఉంటూ అనేక అవస్థలు పడుతున్న నేపథ్యంలో 12-13 వేల రూపాయల వేతనాలు మాత్రమే వస్తున్నాయి. కాబట్టి ఈ ఏదైతే జీవో గెజిట్ నోటిఫికేషన్ ఒకవేళ విడుదలైతే వాళ్ళకు 18,000 నుంచి 26,000 వరకు వేతనాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి వెంటనే ఈ గెజిట్ని ప్రకటించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా జిల్లాలోని కార్మికులు కూడా రేపు ఇందిరా పార్క్ వద్ద జరిగే ఈ ధర్నాని జయప్రదం చేయాలని చెప్పేసి జిల్లాలోని కార్మిక వర్గానికి మేము పిలుపునిస్తా ఉన్నాం.